ఒకసారి జవహర్ సైడ్.
Okay sir, okay.
నమస్తే.
మూలారెడ్డి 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 మూలారెడ్డి.
మూలారెడ్డి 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 అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే అమర్ రహే మూలారెడ్డి మూలారెడ్డి మూలారెడ్డి.
అన్న కొంచెం వెనక్కి అన్న. కొంచెం వెనక్కున్నాను అన్న అన్న కొంచెం ప్లీజ్ అటే వెళ్ళొద్దు
ఏమండి కొంచెం కిందకి దిగండి
సార్. ఒకసారి sir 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 one more sir, one more.
Sir, కొంచెం కిందకి దిగట్టండి. చలో ఏమండి కెమెరామెన్ గారు
కొంచెం లాచారే బాబా గారు, జాగ్రత్త, కంగారు పడ. కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోండి.
అనే ఫోటోలు క్లిక్ చేయండి. Okay sir,
okay okay చెప్పండి.
అది కొంచెం కింద
Okay sir, okay okay.
ఐదు నిమిషాలు సార్. సార్ ఒక ఐదు నిమిషాలు వీడియో తీస్తానండి, ఫోన్ చేస్తాను.
సార్ సార్ ఒకసారి సార్
పెన్షన్ల పంపిణీ స్టార్ట్ అయిందండి. ఇంకా ఇంకా లేదు సార్, ఇప్పుడు వెళ్ళాలండి అక్కడికి.
కొంచెం వెనక్కి రండి సార్.
Sir sir sir
panchayat member ఉన్నారా మీరు? పంచాయతీ మెంబర్ గా ఉన్నారా? ఓం ప్రథమం.
సార్ సార్ ఒకసారి sir sir one more okay
అటే చూడండి, న్యాచురల్గా ఫోటో.
ఇలా తిరగండి సార్, ఇలా తిరగండి.
వెనక్కి అలా.
ఆ, కొంచెం వెనకరండి అన్న, కొంచెం వెనకరండి అలాగే.
Okay sir.
Sir ఇలా చూడండి sir.
Okay sir.
Okay okay.
Photo click చేయవా?
Mulareddy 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 Mulareddy.